మనోడు మంచి రసికుడు, మంచి క్వశ్చన్ వేశాడు. నేను వాస్తవం చెప్తున్నా సార్, ఎందుకు ఈ క్వశ్చన్ వేసావు? నాకు ఇటువంటి ఇద్దరు ముగ్గురు ఇంతకుముందు కూడా తగిలారు మా క్లినిక్లో, వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా చెప్తా. మనవాడు అడిగే క్వశ్చన్ మీకు మంచి ఆన్సర్ వస్తుంది. ఎప్పుడైనా మీరు చూడండి, నేను I'm against always for smoking, never I'm against for alcohol. నిజంగా ఆల్కహాల్ తగు మోతాదులో తీసుకుంటే మీ సెక్స్ రిఫ్లెక్స్ను మంచి యాక్టివేషన్ ఇస్తుంది. బీర్లో కూడా తక్కువ కాంటెంట్ ఉంటుంది. సార్ నేను 1 2 3 4 పోటీ పెట్టుకొని తాగినాం సార్, ఎంత పవర్ ఉంటుందో చూసుకోవాలనుకున్నా నిన్ను మోసపోయినట్టే సార్. చిల్డ్ బీర్ లైట్గా 1 2 వేసాను సార్, కొంచెం డ్రౌజినెస్ ఉంది అన్నవాడు, నార్మల్గా ఎటువంటి బీర్ తీసుకోకుండా వెళ్ళినవాడు, ఈ అబ్బాయే మళ్ళీ ఇద్దరేం కాదు ఇక్కడ. ఖచ్చితంగా ఫస్ట్ కాంపోనెంట్ చెప్పచ్చు, లైట్ చిల్డ్ బీర్ తీసుకొని ఖచ్చితంగా బ్రెయిన్లో ఉన్న మీకు ఆ ఆర్గాయిజం వచ్చే విధంగా, ఆ ప్లెజర్ వచ్చే విధంగా ఆ రిఫ్లెక్స్ అనేది బీర్లో ఉన్న చిన్నపాటి ఆల్కహాల్ కాంపోనెంట్ వల్ల యాక్టివేట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మున్నపటి కంటే సార్ ఈ ఎపిసోడ్ ఆఫ్ యాక్ట్ దుమ్ము లేపాను సార్ అనడంలో న్యాయం ఉంది. అట్లని ఇదేదో బాగుంది కదా సార్, రోజు 2 చిల్డ్ బీర్లు ఒకసారి యాక్ట్ అనుకుంటే ఖచ్చితంగా ఆ వారం బాగుంటుంది. నెక్స్ట్ ఫ్లాప్ షోనే. ఏమవుతుంది తెలుసా అండి, స్లోగా స్లోగా మీరు ఎక్కువ ఆల్కహాల్ తీసుకుంటున్నారుగా, లివర్ మీద ఎఫెక్ట్ పడితే స్లోగా టెస్టోస్టిరోన్, ఈస్ట్రోజన్ మెటబాలిజం దెబ్బతిని నిజంగా సెక్షువల్ యాక్ట్ బాగుంటుంది. తీసుకోవడం వల్ల వచ్చిన లివర్లో ఉన్న మెటబాలిజం దెబ్బతినడం వల్ల అప్పుడు మొదటిగే మోసం వచ్చింది అనుకోండి. ఏందో మన సార్ చెప్పినాడు కానీ ఈ పాయింట్ చెప్పలేదు అనుకుంటారని నేను చివరగా జస్ట్ కొసమెరుపు అట్లా ఇచ్చాను. సింగిల్ బీర్ అకేషనల్గా వెళ్ళాను, your sex performance యూజువల్గా బాగుంటుంది.